స్తోత్రాలు. మహిమగల దేవా, పూజనీయుడా, పరిశుద్ధుడా, మీ వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క ప్రభా మరి పరిశుద్ధ దినంలో మరొక్కసారి మీ సన్నిధిలో అయా నిన్ను ఘనపరచు భాగ్యమునైనా మాకిచ్చిన గొప్ప దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా పూజనీయుడా, పరిశుద్ధుడా, మహోనీయుడా, నీకు లెక్కలేని స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా మంచి దేవా, మహిమగల దేవా, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు తండ్రి. అయా మరొక్కసారి మీ చెంతకొస్తూ అయా మా దోషములు, మా పాపములు, మా అతిక్రమములు ఒప్పుకుంటుండగా తీసివేసి మీ రక్తంలో మమ్మను కడగండి, పరిశుద్ధపరచండి, నిత్యం నీ కృపలో నడిపించండి. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధించే భాగ్యం దయచే ప్రభా. Thank you Jesus, హల్లెలూయా, స్తోత్రం ప్రభా. మీరు మా పక్షాన ఉండి కార్యము జరిగిస్తున్న దేవా, మీకు వందనాలు ప్రభా. అయా ఈ విధంగా మమ్మను ప్రభా నీ సన్నిధిలో నిలబెట్టి అయా నీ నామాన్ని కనపరిచే భాగ్యం ఇచ్చిన దేవా నీకు స్తోత్రం తండ్రి. అయా నిన్న నేడు రేపు ఏకరీతిగున్న తండ్రి నీకు స్తోత్రం తండ్రి. అయా మారని దేవా స్తోత్రం తండ్రి, మరువని దేవా స్తోత్రం తండ్రి, విడువని దేవా స్తోత్రం తండ్రి, ఎడబాయని దేవా స్తోత్రం తండ్రి. Thank you Lord Jesus, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని, నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. తేనెల కన్నా తీయగనున్నా నీ మాటలను ధ్యానించాలని, తేనెల కన్నా తీయగనున్నా నీ మాటలను ధ్యానించాలని, ఆశ్చర్యమైన నీ కార్యాలు మరువక నిత్యము స్తోత్రించాలని, మరువక నిత్యము స్తోత్రించాలని నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. సంకటమైన సంబరమైన విడువక నిన్ను సేవించాలనే, సంకటమైన సంబరమైన విడువక నిన్ను సేవించాలనే, నీతి వసించు రాజమునందు, నీతి వసించు రాజమునందు గనుడా నీతో పాలించాలని, గనుడా నీతో పాలించాలని నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. మేఘము పైన రానయ్యున్నా ప్రియుడా నిన్ను సంధించాలని, మేఘము పైన రానయ్యున్నా ప్రియుడా నిన్ను సంధించాలని, నీతి వసించు రాజమునందు, నీతి వసించు రాజమునందు గనుడా నీతో పాలించాలని, గనుడా నీతో పాలించాలని నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని నా మనసులో వేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి నీకే ఆరాధన, ఆరాధన. అయా కీర్తనీయుడా స్తోత్రం, పరిశుద్ధుడా స్తోత్రం, మహిమగల దేవా స్తోత్రం, మృత్యుంజయుడా స్తోత్రం, మరణపు ముళ్ళను విరిచిన వాడా స్తోత్రం, ప్రధాన కాపరి స్తోత్రం, ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా నీకే ఆరాధన, ఆరాధన ప్రభా. అయా నీ సన్నిధిలో నిలుచున్న ప్రతి బిడ్డను మీ స్వాధీనంలోకి తీసుకోండి నాయన. ఒక్కొక్కరిని ప్రభా ఆటంకపరిచే ప్రతి అంధకార శక్తులని యేసు నామములో మీ యొక్క అగ్నితో కాల్చబడును గాక తండ్రి. అయా మీ ఆత్మ బలముతో, ఆత్మ శక్తితో అయా నీ బిడ్డల్ని దర్శించి అయా నీ చిత్తాన్ని జరిగించమని, ఒక్కొక్క ఆత్మను నీ కొరకు పురికొల్పమని, బలపరచమని, బలమైన ఆత్మతో కదిలించమని, అయా నింపి నడిపించమని, బలమైన ఆత్మతో నింపి నడిపించి నీ చిత్తాన్ని జరిగించమని, నీ రాకడ పర్యంతరం వరకు కూడా ప్రభా నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా అయా మంచి పేరు, మంచి సాక్ష్యం, మంచి జీవితంతో మీకు ముందుకు అయా ముందుకు సాగే భాగ్యం దయచేయమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తూ స్తుతిస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.